అందరికీ నమస్కారం. Welcome to Dinavahi news channel. Andhra Pradesh ప్రజలు సహజంగా సహనశీలురు. అటువంటి సహనశీలురైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా కొన్ని విషయాలు వింటే తమ సహజ గుణాన్ని మర్చిపోయి అసహనాన్ని చూపించే పరిస్థితులు వస్తున్నాయి. వాళ్లకు కూడా కోపం వస్తుంది. అంతటి సహనశీలురైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా కోపం వస్తుంది. ఏంటి ఆ విషయాలు? ఎక్కడ ఆంధ్రప్రదేశ్ సహజమైన లక్షణాన్ని వదులుకుని అసహనాన్ని చూపిస్తున్నారు? ఎందుకు కోపాన్ని ప్రకటిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా తెలుగు ప్రజలు? ఎందుకంటే గత 25 ఏళ్లుగా ఈ రాష్ట్రంపై జరుగుతున్న అభివృద్ధి కన్నా ప్రభుత్వ సంపదను, వ్యక్తిగత సామ్రాజ్యాన్ని, వ్యక్తిగత తమ సొంత కుటుంబాలని అభివృద్ధి పరచుకోవడానికి అవినీతి మార్గాల ద్వారా సంపాదించిన సొమ్ము ఎక్కువగా ఉంది. ఆ అవినీతి మార్గం ద్వారా సంపాదించారు, అది ఎక్కువగా ఉంది రాష్ట్ర అభివృద్ధి కన్నా. రాజశేఖర రెడ్డి కాలంలో ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేయాలి, అందుకు ప్రైవేట్ కంపెనీల పారిశ్రామికవేత్తలకు వేలాది ఎకరాలు, వేలాది ఎకరాలు భూముల్ని వాళ్ళకి పంచిపెట్టాలి, వాడికి ఇవ్వాలి అనే నిర్ణయం తీసుకుంది. అక్కడి నుంచి మొదలైంది ఈ భూముల పందేరం. అంచేత ఇది రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన పారిశ్రామిక వృద్ధి అండ్ భూముల పంపకాలు, వాటి మీద విశ్లేషణ చేయడం అంత తక్కువ సమయంలో అయ్యేది కాదు అది. అందుచేత ఈ విశ్లేషణ 10-15 నిమిషాల్లో అయ్యేది కాదు. అంటే దీన్ని రెండు భాగాలు చేస్తున్నా. ఒకటి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసిన పారిశ్రామిక అభివృద్ధి, భూముల పంపకం. రెండు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన భూముల పంపకం.
ఈ రెండు వీడియోలుగా విభజించి ఒక వీడియో ఈరోజు, ఒక వీడియో రేపు రిలీజ్ చేస్తాం. ఈరోజు వీడియోలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగింది అన్న దాని మీద ఈరోజు వీడియో. ఇందాక నేను చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పారిశ్రామిక అభివృద్ధి పేరుతో ప్రైవేట్ కంపెనీలకి లక్షలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ప్రైవేట్ కంపెనీలకి దారాదత్తం చేశారు. ప్రభుత్వ భూములు, ప్రజల ఆస్తులు. కానీ ఆ పారిశ్రామికవేత్తలు ఏం చేశారు? ఆ భూములు తీసుకున్నారు, కానీ పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు. ఆ భూముల్ని ప్రభుత్వ బ్యాంకుల్లో, మీకు ప్రైవేట్ బ్యాంకుల్లో మార్టిగేజ్ చేసి కోట్లాది రూపాయలు రుణాలు తీసుకున్నారు. తీసుకుని ఏం చేశారు? తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మొదలగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మాత్రం ఖాళీ చేతులతో మిగిలింది. ఏంటిది? ఇది పారిశ్రామిక అభివృద్ధి? భూముల పంపకం. పారిశ్రామిక అభివృద్ధి పేరుతో భూముల్ని పంచుకున్నారు. ప్రభుత్వ భూముల్ని, ప్రజల ఆస్తుల్ని పంచుకున్నారు. ఇది పెట్టుబడి కాదు. ప్రభుత్వ భూమితో కొన్ని కుటుంబాలు, రాజకీయ కుటుంబాలు అవ్వచ్చు, పారిశ్రామికవేత్తల కుటుంబాలు అవ్వచ్చు, కొన్ని కుటుంబాలు మాత్రం కోటీశ్వరులు, కోటీశ్వరులు, కోటీశ్వరులకు మించి అయ్యారు. ప్రజలు ఏమీ లేదు, ప్రజలకు మిగిలింది ఏమీ లేదు. ప్రజల ఆస్తులు కోల్పోయారు ప్రజలు. ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తే కదా, ఆ ప్రజల ఆస్తులు కోల్పోయారు. కొన్ని కుటుంబాలు మాత్రం బాగుపడ్డాయి. ఆ భూముల వల్ల ఎవరు లాభం పొందారు అంటే కొంతమంది ప్రైవేట్ పారిశ్రామికవేత్తలు, కొంతమంది రాజకీయవేత్తలు మాత్రమే లాభం పొందారు. అటువంటి వాటిలో పేరు చెప్పక్కర్లేదు, ప్రముఖమైన పేరు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు భూములు పొందిన ప్రైవేటు పారిశ్రామికవేత్తలు జగన్ క్విడ్ ప్రోకోలో కొన్ని కోట్లు ఇచ్చారు, కొన్ని వందల వేల కోట్లు ఇచ్చారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అత్యంత ధనవంతుడైన రాజకీయవేత్తలలో మొట్టమొదటి వ్యక్తిగా మిగిలాడు.
ప్రజల భూమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భూములు పంచుకున్నారు, ఒకళ్ళు ఒకళ్ళు పంచుకున్నారు, అమ్ముకున్నారు, మార్టిగేజ్ చేశారు, తన సొంత కుటుంబాల ఆస్తులు పెంచుకున్నారు. అంటే ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని లూటీ చేశారు. పారిశ్రామిక అభివృద్ధి అని పేరు చెప్పి ప్రజల ఆస్తులు లూటీ చేశారు. ఇది ఒక పెద్ద నాటకం. ప్రభుత్వం భూములు ఇస్తుంది, కంపెనీలు మార్టిగేజ్ చేస్తాయి, వేల కోట్ల రుణాలు తీసుకుంటారు, ప్రాజెక్టులు మాత్రం ఏర్పాటు చేయరు. ప్రభుత్వానికి ప్రయోజనం జీరో, ప్రజలకు ఉద్యోగం జీరో, లాభాలు కొన్ని కుటుంబాలకు మాత్రమే చేరతాయి. సామాన్య ప్రజల ఆస్తి మీద జరిగిన అనుమతించబడిన లూటి, అనుమతించబడిన దోపిడీ. ఇంత దోపిడీ జరిగినా, ఇంత లూటీ జరిగినా ఎవరికీ శిక్ష పడలేదు. నోట్ల కట్టలతో కేసుల్ని నత్తనడక నడిపిస్తున్నారు. ఈరోజు కూడా కేసులు కోర్టుల్లోనే ఉన్నాయి, తేలటలేదు, తేలవు కూడా, ఇప్పుడప్పుడే తేలవు కూడా. కొంతమంది, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు గత 12 సంవత్సరాల బట్టి ఆ కేసుల్లో ఏమి తెలియదో తెలియదు ఎవరికి, ఛార్జ్షీట్ కొన్ని కేసుల్లో అవినీతి కేసు ఇంతవరకు ఏం లేదు, ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ లెవెల్లోనే ఉంది కోర్టు కేసులు. నేను నత్తనడక నడుస్తున్నాయి కేసులన్నీ కూడా. ఎంఓయూలు చేసుకుంటున్నాం, చేసాం. ఎంఓయూలు ఏం పెట్టుబడి కాదు, అది ఒక అంగీకార పత్రం. మీ రాష్ట్రంలో మేము ఇంత పెట్టుబడి పెడతాం, మీరు మాకు విధిస్తే అని ఒక అగ్రిమెంట్, ప్రభుత్వంకి పారిశ్రామికవేత్త మధ్య జరిగే అగ్రిమెంట్. అదేం పెట్టుబడి కాదు. కానీ ఎంఓయు కన్నా ముందు, ఎంఓయు జరిగిందంటేనే రాయితీలు ముందు వెళ్ళిపోతారు, భూములు అన్నీ ముందే అయిపోతాయి, సబ్సిడీలు భూములు ముందే ఇచ్చేస్తారు. ఇంకా పారిశ్రామికవేత్త శంకుస్థాపన కూడా చేయకుండానే ముందు భూములు ఇచ్చేస్తారు.
రాయితీలు వెంటనే ఇచ్చేస్తారు. కానీ కంపెనీలు నిజంగా పెట్టుబడి పెడతాయా? లేదు. దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన పెద్ద కుంభకోణం. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన కంపెనీ. ఆ కంపెనీ యొక్క subsidiary company Indosol solar energy generate చేస్తానని చెప్పి 69,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాను నేను, నాకు భూములు ఇవ్వండి అని అప్లై చేసింది. 69,000 కోట్లు. వెంటనే జగన్ గారి ప్రభుత్వం అంగీకరించింది. సోలార్ ఎనర్జీ మాకు సప్లై చేస్తా, జనరేట్ చేస్తారంటున్నారు. ఇంతకన్నా ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏమన్నా ఉందా అని చెప్పి ఆ కంపెనీని ఆహ్వానించారు. ఇంకా ప్రీతిపాత్రమైన కంపెనీ అది, ఆహ్వానించారు. రాయితీ, మొట్టమొదటి రాయితీ నగదు రూపేణ 25,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆయన ప్రభుత్వం ఉన్న కాలంలో 25,000 కోట్ల రూపాయలు నగదు రాయితీ ఇచ్చారు. అప్పుడు రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారం 14,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పే చేసింది. అంటే 69,000 కోట్ల రూపాయల్లో జగన్ గారి ప్రభుత్వం 25,000 కోట్లు ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం 14,000 కోట్లు, వెరసి 39,000 కోట్ల రూపాయలు. ఇవి కాకుండా జిఎస్టి రాయితీ, భూములు, పన్నులు, రిజిస్ట్రేషన్ ఫీజులు, ఈ అన్ని రాయితీలు కలిపితే అవి ఒక దగ్గర దగ్గర 10,000 కోట్ల రూపాయలు. అంటే అది 39, ఇది 10, 49,000 కోట్ల రూపాయలు. అంటే సుమారు 50,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే పెట్టుబడి పెట్టింది. ఇండోసోల్ కంపెనీ చెప్పిన 69,000 కోట్ల రూపాయలలో 50,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే పెట్టింది, ప్రజల సొమ్ము. కంపెనీ పెట్టిందంతా 19,000 కోట్ల రూపాయలు మాత్రమే. మరి ఆ కంపెనీ ఎలా చెప్పుకుంటుంది 69,000 కోట్ల రూపాయలు అని చెప్పని?
ఆ కంపెనీ ఎలా చెప్పుకుంటోంది, ప్రభుత్వం ఎలా చెబుతోంది 69,000 కోట్ల రూపాయలు పెట్టుబడి ఇండోసోల్ పెడుతోందని? అన్యాయం కాదా ఇది? అధర్మం కాదా? ప్రజల సొమ్మును దారం చేయలేదా? 50,000 కోట్ల రూపాయల రాయితీలు పెట్టింది 69,000 కోట్ల రూపాయల పెట్టుబడిలో 50,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తే ఇంకా ఆ కంపెనీ పెట్టింది ఏంటి? మీరే పెట్టచ్చు కదా, ప్రభుత్వమే పెట్టచ్చు కదా. ఇంకో 19,000 కోట్ల రూపాయలు కలిపితే ప్రభుత్వ కంపెనీ అవుతుంది కదా అది. ఇంకోటికి ప్రైవేట్ వాడికి ఎందుకు దారాదత్తం చేయాలి ఈ సొమ్ము, ప్రభుత్వ సొమ్ము? దాంట్లో ఉన్న మర్మం ఏంటో భగవంతుడికే తెలియాలి. ఇదా పారిశ్రామిక అభివృద్ధి అంటే? ఇదా అంటే ప్రయోగం కంపెనీకి, లాభం కంపెనీకి, భారం రాష్ట్రానికి, ఉద్యోగాలు ప్రజలకు రావు. అది పెట్టుబడి కానే కాదు, ప్రభుత్వం నేరుగా ప్రైవేట్ కంపెనీకి ఇచ్చే రాజకీయ గిఫ్ట్ ప్యాకేజ్. భూముల స్కామ్లో ఒక కొత్త పేరుతో పెట్టుబడులు పెడుతున్నారు. రాజశేఖర రెడ్డి కాలంలో ల్యాండ్ గివ్ అవే, జగన్ కాలంలో భూమి విలువ పెంపు, రియల్ ఎస్టేట్ బూమ్. ప్రభుత్వ భూములు పేద ప్రజలను తీసుకోవడం, పెద్ద కంపెనీలకు ఉచితంగా లేదా తక్కువ రేట్లకు ఇవ్వడం, వారు దాన్ని మార్టిగేజ్ చేయడం, కోట్లు సంపాదించడం, ఆ డబ్బుతో ఇతర రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం, ఆంధ్రప్రదేశ్ను మాత్రం పేద రాష్ట్రంగానే వదిలేయడం. ఇది అభివృద్ధా? ఇది రాజకీయ పెట్టుబడి ప్రజల ఖర్చుతో. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఎలా నమ్మాలి? ఈ రాజకీయ నాయకుల ఆటలని ఎలా నమ్మాలి? ఎందుకు నమ్మాలి? మరి ఆంధ్రప్రదేశ్ సహనశీలుడైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సహనం కోల్పోరా? కోపం రాదా వాళ్ళకి? వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఎంతటి సహనశీలుడైనా సరే ఇంత అన్యాయం, ఇంత లూటి, ఇంత దోపిడీ జరిగిన తర్వాత సహనం కోల్పోవడం సహజ లక్షణం అది కూడా. అలాగే కోపం రావడం కూడా సహజ లక్షణం.
ఎన్ని వేల ఎకరాలండి! ఇంకా కోర్టులో కేసులు. ఎప్పుడూ 2012 సంవత్సరం, 2012 సంవత్సరంలో కేసు ఫైల్ అయ్యాయి ఈ భూముల మీద. ఆనాడు రాజశేఖర రెడ్డి పంచిపెట్టిన భూముల మీద కేసులు ఈ రోజు వరకు తేలలేదు. కనీసం ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయలేదు కొన్ని కేసులు ఈ రోజు వరకు. చెప్పండి, ఇప్పుడు న్యాయం ఏంటో ధర్మం ఏంటో చెప్పండి. ఇంత సొమ్ము, ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు, ఇన్ని భవనాలు, ఇన్ని ప్యాలెస్లు, భవనాలు ప్యాలెస్లు, లోటస్ పాండ్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి ప్యాలెస్లు, అన్ని ప్యాలెస్లే ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ముందు బేగంపేటలో బంజారా హిల్స్లో ఉన్న ఇల్లు అమ్మడానికి ప్రయత్నించాడు ఆయన, అప్పులు తీర్చడానికి. బంజారా హిల్స్లో ఉన్న ఇల్లు అమ్మడానికి ప్రయత్నించిన మనిషి కుటుంబం ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి వాళ్ళకి? ఎవరిచ్చారు వాళ్ళకి? ఇది లూటి కాదా? దోపిడీ కాదా? పారిశ్రామిక అభివృద్ధి పేరుతో జరిగిన లూటీ కాదా? దోపిడీ కాదా? ఆలోచించండి. రాజకీయ నేతలు ప్రజలతో ఆడుకుంటున్నారు. ఇప్పటికైనా మన సహజ గుణాన్ని కొంత వదులుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. లేకపోతే మన రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, మన పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, నాశనం అయిపోతుంది. జాగ్రత్తగా ఆలోచించాలి. ఒక అందుకు మంచిదైంది. 2024 ఎన్నికలలో ఒక విజనరీ లీడర్, అభివృద్ధిని ఎక్కువ కాంక్షించే లీడర్, చిత్తశుద్ధి ఉన్న నాయకుడు, కష్టపడే మనస్తత్వం ఉన్న నాయకుడిని ఎన్నుకున్నారు చంద్రబాబు నాయుడు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు బ్రాండ్ వాల్యూ ఉంది. అటువంటి నాయకుడిని ఎన్నుకున్నారు ప్రజలు, ఆయనకి అధికారం ఇచ్చారు.
తర్వాత జరిగిన సంఘటనలన్నీ మనం రేపు విశ్లేషించుకుందాం. ఈరోజు ఈ వీడియోని మీరందరూ శాంతం చూడాలని, చూసి మీ అభిప్రాయాలు కామెంట్స్ ద్వారా తెలియపరుస్తారని ఆశిస్తున్నాను, కోరుతున్నాను. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలని, బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. జై హింద్.